గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి 2004లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు చాలా తక్కువ మొత్తంలో
ఒక కిరణముదయించే ఈ నేలలోన, శుభతరుణమనిపించే ఈ సీమలోన, ఒక కిరణముదయించే ఈ నేలలోన, శుభతరుణమనిపించే ఈ సీమలోన, తన అడుగు పడుతుంది మంచి పైన, అడుగురిలో మన్ననలు కురిసే వరకు. అదిగో వైఎస్ఆర్ తనయుడు, అదిగదిగో వైఎస్ జగన్మోహనుడు, నవతేజం యువ కెరటం నీకే మా స్వాగతం సంచలనం.
వాస్తవంగా చూసినట్టయితే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రతి గ్రామంలో కూడా కదిలి మొదలు పెట్టారు. అంతకుముందు ఆయన అధికారం ఉన్న 4 సంవత్సరాల్లో కూడా కార్యక్రమాల కన్నా కూడా అతని సొంత రాజకీయాలకు, వేరే ఇతర ఆలోచనలకు అతను కాలాన్ని వృధా చేస్తా వచ్చినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సచివాలయాలకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు 20 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది ఒక సచివాలయానికి. వాళ్ళు కొంతవరకైనా మేము పనులు చేసిన వాళ్ళుగా కనపడతా ఉన్నాను మీదట వాస్తవ పరిస్థితిని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రభాకర్ రెడ్డి గారు అభ్యర్థనని ఆమోదించి మళ్ళీ ఒక 30 లక్షలు సచివాలయానికి ఇచ్చారు. మన గ్రామాల్లో అయితే 12 సచివాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క సచివాలయానికి దాదాపు 70 లక్షల రూపాయలు ఈ రోజు నిధులు మన ప్రాంతాలకు వచ్చాయి. పనులు చేస్తున్నామంటే కారణం ముఖ్యంగా ప్రభాకర్ రెడ్డి గారి ఆలోచన విధానం. మనం వైద్యం చేసేటటువంటి అవకాశాన్ని కల్పించున్నారు. దానిని కూడా ఆయన పునఃసమీక్షించుకొని ఈరోజు అదనంగా కూడా కొన్ని డబ్బులు కలిపి ఏదైనా వైద్యం ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా దాదాపు 25 లక్షల రూపాయల వరకు వైద్యానికి డబ్బు ఉచితంగా ప్రభుత్వమే అందిస్తాలి అనేటటువంటి ఆలోచనతో ఈరోజు కొత్తగా మళ్ళీ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులు ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీ హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు గతంలో కూడా చూశారు, అనేక వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు నెరవేర్చకుండానే ఆ ప్రభుత్వాలు పోయినాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా ముఖ్యంగా మహిళల పేరుతో సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. గతంలో దళారీ వ్యవస్థ ఉండేది. ఏదైనా అమౌంట్ వస్తే మధ్యలో వాళ్ళు కొంత కొట్టేసే పరిస్థితి ఉంది. ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా మీ అకౌంట్లలో నేరుగా డబ్బు వచ్చి పడే, ఏదైనా అమౌంట్ వస్తే మధ్యలో వాళ్ళు కొంత కొట్టేసే పరిస్థితి ఉంది. ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా మీ అకౌంట్లలో నేరుగా డబ్బు వచ్చి పడే పరిస్థితి ఈ రోజు నెలకొన్నది. అదే గతంలో పెన్షన్లు తీసుకోవాలంటే వృద్ధులు గంటల తరబడి ఆఫీసుల చుట్టూ తిరిగి పరిస్థితి ఉండింది. ఈ రోజు నేరుగా ప్రతి ఇంటికి మన వాలంటీర్లు వచ్చి ఇవ్వడం మీరు చూస్తూ ఉన్నారు. రేషన్ మీ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ ఆమంచర్ల పంచాయతీ చాలా పెద్ద పంచాయతీ మన రూరల్లోనే. దీనికి 4-5 చిన్న గ్రామాలు కూడా కలిసి ఉన్నాయి. దీనికి కొంచెం ఎక్కువ నిధులు కూడా అవసరం అవుతాయి. తప్పకుండా ఆ నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది. గతంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులో పంపిణీ కోసం మీరు అందరూ కూడా వచ్చారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి 2004లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు చాలా తక్కువ మొత్తంలో తక్కువ హాస్పిటల్స్ ఉండేవి. ఈరోజు 2513 హాస్పిటల్స్ కి ఈ ఆరోగ్యశ్రీ ఉంది. మన నెల్లూరు, మన విజయవాడ ఇక్కడే కాకుండా హైదరాబాద్ లో చేయించుకున్నా, మెడ్రాస్ లో చేయించుకున్నా, బెంగళూరులో చేయించుకున్నా కూడా ఇది వర్తిస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఈ 25 లక్షల వరకు దీన్ని పెంచడం, అనేక వ్యాధులను కూడా దీంట్లో చేర్చడం కూడా జరిగింది. ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్ళకు ఉండే సమస్య ఆరోగ్యం. ఎవరికన్నా ఇంట్లో క్షీణించినప్పుడు చాలా పెద్ద మొత్తంలో ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రి మన భారతదేశంలో ఎక్కడా కూడా లేరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మన ముఖ్యమంత్రి గారిని నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ కార్డులు తీసుకొని అందరూ వీటిని ఎవరైనా ఇంట్లో బాగలేనప్పుడు దీన్ని చక్కగా వినియోగించుకోవాలి. ఈరోజు మనకి వాలంటరీ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ మీ గ్రామంలోనే ఉండటం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. గతంలో మీరు ఏదైనా కార్డు కావాలన్నా ఏదైనా కావాలంటే నెల్లూరు ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు చుట్టూ తిరిగే పరిస్థితి ఉండింది. ఈ రోజు అలా కాకుండా మీ గ్రామంలోనే సచివాలయం పెట్టి ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఒక అధికారిని నియమించి, వాలంటీర్లు కూడా నియమించి మీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడే జరిగేదానికి ప్రభుత్వం తీసుకున్న చర్యల్ని మీరందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి పరిపాలనని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.